నమస్తే, welcome to post three sixty. నేను మోనికా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ డ్రింకింగ్. అంటే డ్రింక్ చేయడం వల్ల మన బాడీకి ఏమవుతుంది అనే విషయం కంటే కూడా సడన్గా డ్రింకింగ్ మానేస్తే ఏమవుతుంది అనే విషయం ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? సో ఏం జరుగుతుంది అనే టాపిక్ గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం, మాట్లాడుకుందాం. అదే కాదు, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా తెలుసుకుందాం. బాగా డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు సడన్గా డ్రింకింగ్ మానేస్తే అసలు మన బాడీలో ఏం జరుగుతుంది, అసలు అలా మానేయడం అనేది సాధ్యమేనా? డీ అడిక్షన్ సెంటర్స్ అన్నీ కూడా ఈ డ్రింకింగ్ హ్యాబిట్ మాన్పించాలని ట్రై చేస్తున్నారు కదా, వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఇప్పటికే మన ఆల్కహాల్ రేట్స్ పెరిగిపోయాయి. అదేవిధంగా మన బాడీ మీద అవి చూపించే ఎఫెక్ట్ కూడా చాలా పెరిగిపోయిందని చెప్పాలి. సరే, నిజానికి ఆల్కహాల్ వల్ల మన బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఒక పాయింట్ మనం మాట్లాడుకుందాం. మీరు డ్రింకింగ్ డైలీ చేసినా, అప్పుడప్పుడు అయినా, లేకపోతే అప్పుడప్పుడు కాకుండా మీకు ఎప్పటి నుంచో ఈ అలవాటు ఉంది అన్న, ఏమైనా మీరు అనుకోండి, ఆల్కహాల్ అనేది చాలా ప్రాబ్లమాటిక్. అసలు మనం తాగిన ఆల్కహాల్ ఏమవుతుంది మనం చూద్దాం. అందరూ ఏమనుకుంటారంటే మనం వాటర్ తాగిన తర్వాత స్టమక్లో స్టోర్ అవుతుంది, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు యూరిన్ ద్వారా వెళ్ళిపోతుంది అనుకుంటారు. కానీ కానే కాదు, అది బాడీలోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఆర్గాన్స్ మీద చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది డ్రింకింగ్ అనే విషయం గురించి ఎవరు పట్టించుకోరు. బట్ అది చాలా ఇంపార్టెంట్, దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కిడ్నీకి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడం అనే విషయం గురించి అర్థం చేసుకోవాలి. లివర్, కిడ్నీ చాలా ఎఫెక్ట్ అవుతాయి తాగడం ద్వారా అనే విషయం మాత్రం అందరికీ తెలుసు. లివర్ పోద్దిరా తాగకరా అని చాలా మంది చెప్తారు. లివర్ పోతే లివర్ పాడు చేసుకోవాల్సిన అవసరం లేదనే డైలాగ్స్ కూడా మనం చాలా విన్నాం. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం. నిజం చెప్పాలంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మేల్ కంటే కూడా ఫీమేల్కే చాలా ప్రాబ్లం ఉందంట. ఎందుకు అని మనం తీసుకుంటే, ఆల్కహాల్ తాగిన తర్వాత మన పొట్టలో ఉన్న చిన్న పేగులోకి వెళ్తుంది. అల్డిహైడ్స్ అనే కెమికల్ లాగా ఆల్కహాల్ అనేది డివైడ్ అవుతుందట. సో ఈ పొట్టలోకి వెళ్ళి పేగుల్లో ఉన్న బ్లడ్ లివర్ ద్వారా మన బాడీలోని వేరే పార్ట్స్ అన్నిటికీ కూడా వెళ్తుంది. కాబట్టి మీరు తీసుకున్న ఫుడ్స్ ఏదైనా సరే బ్లడ్లో కలిసిపోతాయి కదా, అలాగే ఆల్కహాల్ కూడా అలాగే వెళ్తుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో మనం మాత్రం ఆల్కహాల్ తీసుకోగల వెళ్ళిపోతుంది అనే విషయాన్ని ఇక నుంచి నమ్మాల్సిన అవసరం లేదు. ఈ ఆల్డిహైడ్ అనేది చాలా చాలా ప్రాబ్లమాటిక్. ఇది బ్లడ్లో కలిసిపోయి ముఖ్యంగా లివర్ని చాలా బాగా దెబ్బతీస్తుంది అనే విషయం మాత్రం ఈరోజు మనం తెలుసుకోవాలి. చాలా కాలం నుంచి మీరు తాగుతూ ఉన్నారనుకోండి ఆల్కహాల్, ఈ ఆల్డిహైడ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా, మరి అప్పుడు లివర్ పనిచేయడమే తగ్గిపోతుంది, అసలు ఆపేస్తుందని చెప్పడంలో కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంత ఎఫెక్ట్ ఉంటుంది డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల.
మరి ఎందుకు మహిళలకు మాత్రమే చాలా ప్రమాదం అని చెప్తున్నారు మీరు అని అంటే దానికి కూడా ఒక పాయింట్ ఉంది. నిజానికి ఎవరైనా డ్రింక్ చేస్తే అది మేల్ ఫీమేల్ తేడా లేదు, ఆల్కహాలిక్ తెలియదు కదా, ఏదైనా బాడీలో ఆర్గాన్స్ కూడా అవే ఉంటాయి కాబట్టి ఒకేలా ఉంటుంది. బట్ జెనెటికల్గా చూస్తే ఎక్కువగా ఫీమేల్కి ఎఫెక్ట్ అవుతుందని చెప్తున్నారు. ఎక్కువగా ఈ డ్రింక్ చేసే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ లివర్ మీద ఎఫెక్ట్ పడితే దానికి సంబంధించిన స్పాట్స్ అలానే ఉండిపోతాయి. ఫీమేల్ ఉండే కొన్ని జెనెటిక్స్ ద్వారా వాళ్ళకి ఆ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఫైబ్రోసిస్ అనే ప్రాబ్లంకి దారితీస్తుందని చెప్తున్నారు. లివర్ మీద మచ్చలు పడతాయి, అక్కడక్కడ లైక్ కణాలు కణుతులు అంటారు కదా, అలాంటివి ఏర్పడతాయి. సో లివర్ సిరోసిస్ వరకు దారితీస్తుంది. సో మంచి కణాలు ఉంటాయి, అయినప్పటికీ బరువైన కణాల సంఖ్య పెరిగిపోతుంది. ఈ డ్రింకింగ్ చేసే హ్యాబిట్ ఉన్న వాళ్ళకి లివర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు. అయితే ఎక్కువగా ఎప్పుడు బయటపడుతుంది? మనం తాగాము బాగానే ఉందని మనం అనుకుంటాం, బట్ నిజానికి మన బాడీలో ఉన్న పార్ట్స్ వల్ల తీసుకునే ఆల్కహాల్ ద్వారా ఆ లిమిట్ ఎంత, వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది అది ఎప్పుడు బయటపడుతుంది అనే విషయం. మీరు బాగా డ్రింక్ చేస్తే తొందరగా బయటపడుతుంది, తక్కువ తక్కువ డ్రింక్ చేస్తే కొంచెం లేట్ కావచ్చు, కానీ ప్రాబ్లం మాత్రం కన్ఫర్మ్గా ఉంటుంది, లివర్కి ఎఫెక్ట్ అవుతుంది అనేది నిజం. సరే, ఏమేమి లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి అబ్బా మనం ఇది తాగితే అనే డౌట్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ అయితే లివర్కే ప్రాబ్లం, దాన్ని నేను ప్రత్యేకించి వంద సార్లు చెప్పినా అదే, రెండు వందల సార్లు చెప్పినా అదే. సో టెన్ ఇయర్స్ బట్టి చూస్తే ఈ నంబర్ అనేది పెరుగుతూ పోతుంది. డ్రింకింగ్ చేస్తున్న వాళ్ళ సంఖ్య కావచ్చు, లేకపోతే లివర్ పాడు చేసుకున్న వాళ్ళ సంఖ్య కావచ్చు. ప్రతి ఫైవ్ మెంబర్స్లో ఒకరికి మన ఇండియాలో ఈ ప్రాబ్లం ఉందట. అంటే ఏ రేంజ్లో డ్రింక్ చేస్తున్నారో నాకంటే బాగా మీకే తెలుసు. ఎనీవే, అయితే లివర్ సిరోసిస్ సంబంధించి ఒక ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఈ లివర్ సిరోసిస్ కనుక ఎక్కువ టైం మన బాడీలో లివర్ దగ్గర కంటిన్యూ అవుతుంది అనుకోండి, లివర్ పెద్దగా అవుతుంది, కీళ్ళ నొప్పులు వస్తాయి, ఇంకా వేరే వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతాయి. ఇలాగే కంటిన్యూ అయితే అసలు లివర్ వర్క్ అవడం ఆపేస్తుంది. ఇది ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, దానికి ఏమేమి జరుగుతుంది లోపల అనేది మనం చూసాం. మీరు శక్తి కోల్పోతుంటారు, లేకపోతే మీ మజిల్ పవర్ పోతుంది, కామర్లు వస్తాయి, వాంతులు వస్తాయి. ఇవి తర్వాత లివర్ సిరోసిస్ పెరిగిపోతే వచ్చే ప్రాబ్లమ్స్. హెపటైటిస్ లేకపోతే లివర్ ఫెయిల్యూర్ అంటూ ఉంటారు కదా, ఆ ప్రాబ్లం నెక్స్ట్ వస్తుంది. ఎందుకు మీరు డ్రింక్ చేసిన తర్వాత సరైన ఫుడ్ కూడా తీసుకోవడానికి అంత ప్రిఫర్ చేయరు, అది కూడా ఒక ప్రాబ్లమే అట. సో కామెర్లు వస్తాయి, బ్లడ్ క్లాట్ అవుతుంది. ఆ బ్లడ్ క్లాట్ అవడం అనేది బ్రెయిన్ మీద చాలా ఎఫెక్ట్ చేస్తుందని చెప్తున్నారు. ఒక్కొక్కసారి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేయడం వల్ల మనం కోమాలో కూడా వెళ్ళిపోతారంట. సో ఎంత డ్రింక్ చేస్తున్నారు అనేది కాదు, నిజంగా డ్రింక్ చేస్తే మాత్రం లైఫ్ టైం ప్రాబ్లం ఎక్కువగా లివర్కి సంబంధించి ఫేస్ చేస్తే నెక్స్ట్ బ్లడ్ క్లాట్ అవడం వల్ల బ్రెయిన్ వర్క్ చేయడం ఆపేస్తుంది, అంటే కోమాలోకి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయి డ్రింకింగ్ వల్ల. అండ్ ఈ డ్రింక్లో మంచిదా చెడ్డదా అనేది ఉండదు, మాక్సిమం డ్రింక్ అంటేనే కొంచెం డేంజర్ అనేది చాలామంది చెప్పే మాట. బట్ ప్లీజ్ లిసన్, ఈ విషయం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సరే, ఆల్కహాల్తో మనకి ఈ ఫ్యాటీ లివర్ వస్తుందా అనే దాని గురించి మనం ఇప్పుడు ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. నిజానికి దీని గురించి రీసెర్చ్ చేసి మరి ఈ విషయాన్ని మళ్ళీ ఒకసారి రీసెంట్గా ప్రూవ్ చేయడం జరిగింది. నిజానికి twenty to twenty five percent liver అనేది పెరుగుతుందని చెప్తున్నారు. దీన్ని ఫ్యాటీ లివర్ అని పిలుస్తారన్నమాట.
మరి ఈ ఫ్యాటీ లివర్కి ఆల్కహాల్ ఏంటబ్బా సంబంధం, ఆ నాన్ ఆల్కహాలిక్ అంటున్నారని మీరు నన్ను అడగొచ్చు. సో దానిలో టూ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో లివర్ ప్రాబ్లమ్కి సంబంధించి టూ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. డైలీ లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేసుకుని ఆహారం తీసుకోవడం, మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ ఫ్యాటీ లివర్ అనేది ఉంటుందంట. అంటే ఫుడ్కి కూడా సంబంధం ఉంటుంది. అంటే మీరు డ్రింక్ చేసేటప్పుడు తాగే డ్రింక్కి తీసుకునే ఫుడ్కి లివర్కి కనెక్షన్ ఉంటుంది అనే విషయం మనకు అర్థమవుతుంది. మీరు ఎంత ఆల్కహాల్ తీసుకున్నా దానికి సంబంధించి కాకుండా దానికి కాంట్రాస్ట్గా ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ లివర్ ఎఫెక్ట్ అవుతుంది అనే విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. కొంతమంది అనుకుంటారు ఎంత డ్రింక్ చేసినా సరే ఏం కాదు అని, బట్ ఒక లిమిట్ అనేది ఉండాలి. రోజు ఒక లిమిట్ ప్రకారం మీరు డ్రింక్ తీసుకోవడం అనేది డాక్టర్స్ చెప్తున్నారు, మినిమం తీసుకోండి ప్రాబ్లం రాదని, మినిమం థర్టీ ఎంఎల్ అని చెప్తారు కదా. సో అది తీసుకోవడం అనేది ఓకే, బట్ డైలీ తాగడం అనేది ఆ థర్టీ ఎంఎల్ ఎవరికి అంత ప్రాబ్లం ఉండదు. అంతకంటే పెరిగింది అంటే మీకు జెనెటికల్గా లివర్కి డిస్ట్రాయ్ చేసుకున్నట్టే, డౌట్ కూడా లేదు. అంతేకాదు లివర్కి సంబంధించి మనం చెప్పలేని ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. డాక్టర్స్ కూడా ఇదేం ప్రాబ్లమా అని డయాగ్నోస్ చేయలేనంత సిచ్యువేషన్స్కి వెళ్ళిపోతున్నారు అనేది మాత్రం నిజం. ఎందుకంటే రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి కదా. సో ఏ బ్రాండ్స్ అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో ఈ బ్రాండ్స్ వల్ల ఏ ప్రాబ్లం వస్తుంది కూడా కనిపెట్టలేని సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ ప్రాబ్లమ్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి అండ్ ముఖ్యంగా ఇండియాలో పర్సంటేజ్ ఇంకా పెరిగిపోతుంది. లిమిట్ చేసుకోండి మీ ఆల్కహాల్ అని చెప్పడం మాత్రం చాలా ఇంపార్టెంట్. బట్ డ్రింకింగ్ బాగా ఎక్కువ అయితే ఏమవుతుందనే విషయం కూడా మనం చూద్దాం. యాక్చువల్లీ కొన్నిసార్లు ఏమవుతుంటే చాలా టైం నుంచి వాళ్ళు డ్రింక్ చేస్తూ ఉంటారు, మోటివేషన్ కావచ్చు, what ever ఇంట్లో సిచ్యువేషన్స్ కావచ్చు, సడన్గా మానేయాలనుకుంటారు. ఈ విషయం గురించి మనం తెలుసుకోవాలనుకుంటున్నాము. ఎప్పుడో నుంచి మనం డ్రింక్ చేస్తూ ఉండి సడన్గా మానేస్తే వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళు ఆల్రెడీ ఎడిక్టెడ్ కదా, సడన్గా మానేస్తే ఈ ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవచ్చా? కానే కాదు. ఆల్రెడీ ఎఫెక్ట్ ఉంది వాళ్ళ మీద, దాని నుంచి తప్పించుకోవడం అయితే కష్టం. ఈ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఏదైతే ఉంటుందో ఫైబ్రోసిస్ ఫస్ట్ స్టేజ్, ఫస్ట్ స్టేజ్లో మానేస్తే ఒక రకంగా ఉంటుంది సిచ్యువేషన్, అంటే లివర్ మరీ దొబ్బేయకుండా ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఆ తర్వాత స్టేజ్ ఏంటి అంటే కొంచెం పాడైన దాన్ని లివర్కి ఇక్కడ ఒక బెస్ట్ పార్ట్ ఏంటంటే కొంచెం దాన్ని అదే రికవర్ చేసుకుంటుందని చెప్తారు. సో ఆ లివర్కి ఆ బెస్ట్ పార్ట్ ఉంది కాబట్టి మనం కొంచెం సేఫ్ అని చెప్పొచ్చు. సో కొంచెం బెటర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రమే, తర్వాత తర్వాత అయితే కష్టమే. అయినప్పటికీ మీరు డ్రింక్ మానేయడం అనేది కొంచెం కష్టం అయిపోతుంది. ఏ సిచ్యువేషన్లో ఉన్న ఈ లివర్ డ్యామేజ్ అనేది సడన్గా ఆపేస్తే మీకు ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు లివర్ మానేసే స్టేజ్ ఏంటి అని తెలియదు, లివర్ ఎఫెక్ట్ ఎంతవరకు అయిందని తెలియదు. దానివల్ల సడన్గా మీరు ఆఫ్ చేయడం వల్ల లివర్ వర్కింగ్లో ఎటువంటి చేంజెస్ రాకపోయినప్పటికీ కూడా అసలు లివర్ రికవరీ కూడా ప్రాబ్లం అవుతుంది సడన్గా మానేసిన అనే విషయం గురించి చెప్తున్నారు.
మీరు ఎంత మద్యం తీసుకుంటున్నారు, ఎంత డ్రింక్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి డ్రింక్ చేస్తున్నారు, ఎంత ఆల్కహాలిక్ పర్సంటేజ్ ఉంది అనే విషయాలకి బేస్ చేసుకొని మాత్రమే ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తారు. అంతేకాదు మీ మెంటల్ కండిషన్ మీద కూడా ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది మాత్రం నిజం. డ్రింక్కి మెంటల్ కండిషన్కి సంబంధం ఉందా అని అంటే ఇందాకే మనం మాట్లాడుకుందాం, బ్లడ్ క్లాట్ అవుతుంది కొన్ని డ్రింక్స్ తాగిన ఎసిడిక్ నేచర్ వల్ల అని, దానివల్ల మరి బ్రెయిన్కే కదా ఎఫెక్ట్. సో చాలా లక్షణాలు కూడా అనిపిస్తాయి. నిజానికి వాళ్ళు డ్రింక్ సడన్గా మానేస్తే ఏమవుతుంది అంటే వస్తువులు పగలు కొడతారట, అండ్ వాళ్ళ బ్రెయిన్ కొంచెం అంత పర్ఫెక్ట్గా వర్క్ అవ్వదు, కోపం వస్తుందనే విషయాలు ఖచ్చితంగా మనం గమనించాల్సి ఉంటుంది. తర్వాత వచ్చే స్టేజ్ ఏంటంటే డెలీరియం ట్రెమెన్స్. నిజానికి వాళ్ళు ఏం చేస్తారు, ఆ స్టేజ్ దాటాక సడన్గా మానేస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, పెద్ద పెద్దగా అరుస్తారు, పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్తూ ఉంటారు. అంతేకాదు ఒక ఇమాజినరీ వరల్డ్లో ఉంటారు వాళ్ళు. ఇంతేకాదు ఒక మెంటల్ కండిషన్ సరిగా ఉండదు, నిద్రపోరు, అయోమయం ఉంటుంది, మతిమరుపు, అలసటగా ఉంటారు. అంతేకాదు చెవులో ఏవో డిఫరెంట్ సౌండ్స్ కూడా వస్తాయంట వీళ్ళకి. ఎప్పుడైతే మనం డ్రింక్ చేసిన సడన్గా మానేస్తే డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు. అలా మెంటల్గా ఫిజికల్గా వాళ్ళ బాడీ మీద చాలా ఎఫెక్ట్ అవుతుంది. మానేసిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి. వీటినే విత్డ్రాయల్ సిండ్రోమ్ అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సడన్గా మానేస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, టెన్షన్ ఉంటుంది, ఏదో సడన్గా షివర్ అవుతూ ఉంటారు, చాలా నీరసంగా కనిపిస్తారు, చాలా కష్టం. కొన్నేళ్ల నుంచి మద్యం తాగుతూ ఉన్న వాళ్ళు సడన్గా మానేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారట. సో ఎంత different and serious serious condition అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇక చెవుల్లో ఈ పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తాయి కదా, బేసికల్గా సౌండ్స్ వినిపించడం వేరు, అప్పుడు వినిపించే సౌండ్ వేరు. ఎవరు పిలుస్తున్నట్టు అనిపిస్తుంది, డ్రింక్ ఇమాజినరీ డ్రింక్ వాళ్ళు ఎవరో వాళ్ళని పిలుస్తున్నట్టు డ్రింక్ చేద్దాం అంట, ఇలాంటివి కూడా వాళ్ళకి వినిపిస్తాయంట. సో మనం చూసాం కదా, చాలా ఏళ్ల నుంచి డ్రింక్ చేస్తూ సడన్గా మానేసిన వాళ్ళలో ఒక టూ త్రీ డేస్ కనుక మానేస్తే ఈ సిమ్టమ్స్ అనేవి మీరు గమనించవచ్చు. అయోమయం, కన్ఫ్యూజన్లో ఉంటారు, కోపం వస్తుంది, వాళ్ళ ముందు ఏం జరుగుతుందనే సిచ్యువేషన్ కూడా వాళ్ళు గమనించలేనంత బ్యాడ్ సిచ్యువేషన్లోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో దానికి కూడా ఒక డిఫరెంట్ పేరు ఉంది, ఆ పేరు గురించి అనవసరం, కానీ సిచ్యువేషన్ అయితే ఇంత దారుణంగా ఉంటుంది అనేది నిజం. సో మెంటల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మాత్రం మనం చూసాం కదా. సో న్యూరో కండిషన్స్ అంటే ఈ అయోమయమైన ఏదైనా సరే బ్రెయిన్కి సంబంధించిందే కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. మరి చివరికి ఏమవుతుంది అంటే అన్నీ మర్చిపోతూ ఉంటారు మెల్లగా వాళ్ళు. ఎలా ఉంటుందంటే సడన్గా ఒక క్వశ్చన్ అడిగి దాని ఆన్సర్ చెప్పేలోపు వాడు అడిగిన క్వశ్చన్ ఏంటనేది వాళ్ళు మర్చిపోతారు. అంత డేంజరస్ సిచ్యువేషన్స్ డ్రింకింగ్ వల్ల ఉంటుంది అని చెప్పారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి మతిమరుపు ఉందని మనకు తెలియకూడదు కదా, ఎదుటి వాళ్ళకి తెలియకుండా కవర్ చేస్తారు కదా, ఏదో ఒకటి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారట. సో ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి. డ్రింక్ సడన్గా హ్యాబిట్ మా మానేస్తే రకరకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, నర్వస్ సిస్టమ్ దెబ్బతింటుంది అనేది మాత్రం నిజం. దీనికి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. న్యూరోపతికి సంబంధించి కూడా ఏమైనా దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఉందా అంటే మాత్రం కష్టమే అంటున్నారు. ఇంత కష్టం అవసరమా అండి? నిజానికి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకంటే బాడీ మీద పిన్స్ పెట్టి పొడుస్తున్న ఫీలింగ్ వస్తుందంట.
సో నిజానికి చాలా ఆల్కహాల్ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి కదా, లైక్ రీహాబిలిటేషన్ సెంటర్స్. దానిలో చేస్తే జాయిన్ చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే నిజానికి మనం ఆ సెంటర్ ఎలాంటిదనేది తెలుసుకోవాలి. మందు మాన్పించడం కోసం ఈ డీ అడిక్షన్ సెంటర్స్ అనే కౌంట్ రోజు రోజుకి పెరిగిపోతుంది కదా. మరి ఏది కరెక్ట్ ఏది కాదు అంటే మాత్రం సీరియస్లీ చాలా కష్టం. అక్కడ వాళ్ళు కొడతారు, చాలా టార్చర్ చేస్తారు అనేవి కూడా వినిపిస్తున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో రీహాబిలిటేషన్ సెంటర్స్ వల్ల మరి ఉపయోగం ఉంటుందా అని అంటే మాత్రం కొంచెం కష్టమే చెప్పాలి. కొన్ని డీ అడిక్షన్ సెంటర్స్లో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి, కానీ మంచివి కూడా ఉన్నాయి. బట్ అవి ఏంటి అనేది కన్ఫర్మ్గా మీకు తెలిస్తేనే, అది ఏం చే వాళ్ళు ఏమేం చేస్తారో మీకు క్లియర్ కట్గా చెప్తేనే మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి కొన్ని రోజులు చూసి ఈ సెట్ ఓకే, మీరు ఎవరైతే మందు మానేయాలనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడి అదంతా ఓకే అంటేనే ఉండండి. కానీ బట్ బలవంతంగా అయితే ఎవరిని మార్చలేరు, అది జరగదు. బట్ దానికి సంబంధించి మీరు నమ్మి అనవసరంగా డీ అడిక్షన్ సెంటర్స్ వైపు మళ్ళొద్దు. ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ అని గవర్నమెంట్ కొన్నిటిని మాత్రమే అప్రూవ్ చేసింది, ఎక్కువ వాటిని అప్రూవ్ చేయలేదు. ఎందుకంటే డాక్టర్స్ దానికి పర్ఫెక్ట్గా లేకపోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళు యూజ్ చేసే కొన్ని మనకి పౌడర్స్ రకరకాలుగా వస్తున్నాయి కదా, వాటిని బిలీవ్ చేసి కానీ వెళ్ళొద్దు అనే చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళలో కలిసిపోయి. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా వాళ్ళని కలవడానికి యాక్సెప్ట్ చేయరు. నిజానికి వాళ్ళని ఒంటరిగా వదిలేయండి, వాళ్ళు ఒక్కొక్కరినే వదిలేస్తే వాళ్ళు తగ్గిపోతుంది, వాళ్ళ డీ అడిక్షన్ అనే పాయింట్లో కూడా బిహేవ్ చేస్తున్నారు. సో అవైతే కరెక్ట్ కాదు. అలాంటివి ఉన్నాయి అని మీకు తెలిస్తే సో don't go, అది చాలా ఇబ్బందికర పరిస్థితే. సో దాని గురించి మీరు ఆలోచించుకోండి. మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి మీరు కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ వింటే నాకు చాలా బాధ అనిపించింది. డ్రింకింగ్ హ్యాబిట్ లిమిట్లో ఉంటే ప్రాబ్లం లేదు, కానీ అది హెవీ అయిన తర్వాత ఇప్పటికే చాలామంది గమనించుంటారు, ఈ మెమరీ లాస్ ఇలాంటివి గమనిస్తూ ఉంటారు, ఎవరో పిలుస్తున్నట్టు ఉందంటారు. ఇలాంటివి మాత్రం మీరు ముందుగానే గమనించి ఒక మంచి కేర్ తీసుకోండి, లిమిట్ పెట్టుకోండి దేనికైనా సరే. Don't addict, ఇది చాలా ప్రాబ్లం. అండ్ రోజు మనం సినిమాకి వెళ్ళినప్పుడు చూస్తాం, చాలామంది చెప్తారు నా లైఫ్ స్టోరీ ఇదిరా మావా అని చెప్పినా ఎవరో వినరు. But please try to understand, never the best the family దగ్గర ఉండడము, ఎవడో గొట్టం వాడికి డబ్బులు పెట్టి తాగడం, ఇంకెవడో వేస్ట్ ఫెలోకి డబ్బులు పెట్టి జాయిన్ అవ్వడం, ఇదా మన లైఫ్. సంథింగ్ డిఫరెంట్, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే జస్ట్ థింక్. సో ఈ విషయాన్ని మీకు చెప్పాలని ఇంట్రెస్ట్తో ఈరోజు ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది. And thanks for watching. If it is interested or me family members ఎవరికైనా మీరు ఈ విషయాలన్నీ షేర్ చేయాలనుకుంటే please share and subscribe to Post three sixty. Thanks for watching.